కండువాలు కప్పుతున్నారు. అభ్యర్థుల్ని ఎంపిక చేయకుండా ఈ సభలు పెట్టడం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక మైనస్, టీడీపీకే కాదు జనసేనకు కూడా ఒక మైనస్.
అట్లే ఉండదు. ఏదైనా సరే లాభమే తప్ప నష్టమే ఉండదు. ఈ సభలు పెట్టడం వల్ల నష్టమే ఉంటుంది. ఆయన ఆ ప్రాంతంలో పార్టీ తరపున ఒక కార్యక్రమం నిర్వహించినట్టు. ఎందుకంటే ఎలక్షన్స్ బిగిన్ అయ్యాక ఆ 40 రోజుల్లో 175 చుట్టు రావడం కష్టం.
అంటే ఎన్నికల ప్రచారం జరిగిపోతుంది కదా ఈ సభల ద్వారా.
కాబట్టి అదే ఇప్పుడు చేస్తుంది ఎన్నికల ప్రచారం.
క్యాండిడేట్ ఎవరనేది తెలియకుండా ప్రచారం చేయడం అనేది స్థానికంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినట్టు కాదా?
అట్లేముండదు. ప్రాంతీయ పార్టీల్లో మొహం చూసినే కదా చంద్రబాబు మొహం చూస్తారు, జగన్మోహన్ రెడ్డి మొహం చూసి స్థానిక నాయకుడు తప్పించి స్థానిక నాయకుడు ఎవరైతే వాళ్ళకేంటి?
అంతేనా?
అందులో ముందే అనౌన్స్ చేసేస్తే డబ్బులు ఆ ఎమ్మెల్యే క్యాండిడేటే ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు అనౌన్స్ చేయకపోవడం వల్ల యాస్పిరెంట్స్ అందరూ ఖర్చు పెడతారు. యాస్పిరెంట్స్ అందరూ చంద్రబాబు ముందు తమదైనటువంటి మాకే సత్తా ఎక్కువ ఉంది, మాకే బలం ఎక్కువ ఉందని చూపించుకోవడం కోసం తలకు ఒక 5,000 10,000 మందినో తీసుకొస్తారు.
రేపు పొద్దున వాళ్ళే రివర్స్ అయ్యి ఏకు మేకే రెబల్స్గా మారరా?
ఆ తర్వాత నడుస్తాయి. ఇవన్నీ రాజకీయాల్లో సహజం సహజం అయ్యి.
రెబల్స్ పెరిగిపోరా అప్పుడు?
కాకపోతే అది తట్టుకోవాలి మరి. దానికి రాజకీయం అన్నాక అది ఉండదు. ఇప్పుడు అధికార పక్షంలోనే ఉన్నప్పుడు రేపు ప్రతిపక్షంలో ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. కానీ ముందైతే మీటింగ్ అయిపోతుంది కదా, ఆ తర్వాత వాళ్ళు లోపల తిట్టుకుంటే ఆయనకేం బాధ?